ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మేధాదక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రం వారు శనీశ్వరుణ్ణి ఆరాధించడం, శనివారం నియమాలు పాటించడం, ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం, అలాగే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని ప్రతి నిత్యము కూడా కనీసం ఇరవై ఏడు సార్లు జపిస్తూ ఉండడం, అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, ఏదైనా సరే శనివారం త్రయోదశి కలిపి వచ్చిన రోజున శనీశ్వరుడికి విశేషంగా అభిషేకం జరిపించుకోవడం, అదే రోజున నల్లని వస్త్రము, నువ్వులు ఎవరికైనా దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీరు ప్రతి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాలు చదవడం, సుప్రభాతం వినడం కూడా చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది. అలాగే శనివారం నాడు అన్నదానం, వస్త్రదానం చేయడం మంచిది. అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వీళ్ళకి సంపత్తారవుతుంది కాబట్టి ఈ జ్యేష్ఠ నక్షత్రం రోజున అనురాధ నక్షత్రం వారు ఒక పది మందికైనా ఐదుగురికైనా అన్నదానం చేయడం, మీకు తోచినటువంటి వస్త్రదానం చేయడం, దాన ధర్మాలు చేయడం, దేవాలయాల్లో అక్కడ ఉన్నటువంటి అర్చకులకి స్వయం పాకం కానీ వస్త్రదానం కానీ చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అనురాధ నక్షత్రం వారు ప్రతి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి నామస్మరణ తప్పకుండా చేస్తూ ఉండాలి. అలాగే ప్రతి శనివారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం, వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, ఎక్కువగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తూ ఉండడం, అలాగే నువ్వులు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అనురాధ నక్షత్రం వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా వస్త్రదానం చెయ్యండి, అవకాశం ఉంటే అన్నదానం చెయ్యండి, అది ఏ దేవాలయమైనా పర్వాలేదు. ముఖ్యంగా శనివారం అయితే ఇంకా మరీ మంచిది. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం వారు శనివారం నియమాలు పాటించడం, శనీశ్వరుణ్ణి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, శనీశ్వరుడికి తైలంతో అభిషేకం చేసి వెంకటేశ్వర స్వామి వారికి అదే రోజున తులసిమాల సమర్పించడం, అలాగే మీకు వెంకటేశ్వర స్వామి గుడి కాకపోయినా రామాలయంలోనో విష్ణాలయంలోనో కృష్ణాలయంలోనో శనివారం నాడు తులసిమాల సమర్పించండి, తులసి పత్రితో పూజ జరిపించుకోండి. మీ నక్షత్రపరమైనటువంటి దోషాలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి అను ఈ యొక్క అనురాధ నక్షత్రం వారు వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, శనివారం నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి. నక్షత్రపరమైన దోషాలు చాలా వరకు తొలగి మీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు తప్పకుండా కలుగుతాయి. కలగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.